ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సామాన్యులకు వీటి ధరలు భారీగా తగ్గింపు ఏప్రిల్ 1 నుంచి అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వేటి వేటి ధరలు తగ్గనున్నాయి, సో ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి చూడండి, అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ కొత్త మార్గదర్శకాలు ఏప్రిల్ 1 నుండి అమల్లోకి వస్తాయి. దీని ప్రకారం పోస్టుల దేశంలో ఏ వస్తువుల ధర తగ్గే అవకాశం ఉందనేది తెలుసుకుందామండి. ఇక కేంద్ర బడ్జెట్లో సెల్ ఫోన్ బ్యాటరీలు మరియు టెలివిజన్లో ఉపయోగించేటువంటి ఓపెన్ సెల్స్ పైన దిగుమతి సుంకాలు తగ్గించారు. దీనివల్ల ఎలక్ట్రానిక్ పరికరాలు, mobile phone, LED, LCD TV, television ధరలు కూడా తగ్గే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఎలక్ట్రిక్ వాహనాల బ్యాటరీల పైన దిగుమతి సుంకాలను తగ్గించారు. దీనివల్ల ఎలక్ట్రిక్ వాహనాల ధరలు కూడా తగ్గుతాయి అన్నమాట. ఇంకా బడ్జెట్ ప్రాణాలను రక్షించేటువంటి మందులపైన ప్రాథమికంగా కస్టమ్ సుంకాన్ని కూడా తగ్గించారు. దీనివల్ల ఆ మందుల ధరలు కూడా తగ్గే అవకాశం అయితే ఉంది. వైద్య పరికరాలు, క్యాన్సర్ మందు సహా అనేక ఔషధ ఉత్పత్తులపై పన్ను తగ్గించబడ్డాయి. బంగారం, వెండి వస్తువుల ధరలు కూడా తగ్గే అవకాశం అయితే ఉందన్నమాట ఏప్రిల్ 1 నుంచి. గత ఫిబ్రవరిలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో ఆయా వివిధ ఏదైతే దిగుమతి వస్తువులపైన పన్ను అయితే తగ్గించడంతో ఈ రేట్లు అనేది తగ్గాయన్నమాట. మొత్తానికి ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి అయితే రాబోతున్నాయండి.